రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు వీడియో చూసుకున్నట్లయితే 14-35-14 మందునైతే ఈరోజు బత్తాయి చెట్లలో అయితే వేస్తున్నాము. ఈ 14-35-14 అనేది ఒక ఎన్పికే ఫర్టిలైజర్ అనమాట. మనకు ఇందులో మూడు పోషకాలు అయితే ఉంటాయి ప్రధానంగా. ఒకటి వచ్చేసి నైట్రోజన్ 14% అయితే ఉంటుంది. ఇది మొక్కల ఆకులు కాండం పెరుగుదలకు అయితే సహాయపడుతుంది. అలాగే ఫాస్ఫేట్, ఈ ఫాస్ఫేట్ వచ్చేసి 35% అయితే ఉంటుంది అనమాట. ఇది రూట్స్ అంటే వేర్లు, పుష్పాలు మరియు ఫలాల అభివృద్ధికి అయితే అవసరం అవుతాయి. అలాగే మరొక పోషకం వచ్చేసి పొటాషియం అనమాట. ఇది 14% అయితే ఉంటుంది. ఇది మొక్కల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, వ్యాధి నిరోధకతను అయితే కూడా పెంచుతుంది అనమాట. అలాగే వీటి మోతాదు చూసుకున్నట్లయితే మొక్కకు 100 నుంచి 250 గ్రాముల వరకు అయితే వేసుకోవచ్చు, అది మొక్క వయసును బట్టి. నేను ఇక్కడ చెప్పినది అయితే బత్తాయి చెట్లకు సంబంధించిన మోతాదు అనమాట. వేరే మొక్కలకైతే వేరే ఉంటుంది. ఇక్కడ వీటి నిష్పత్తి చూసుకున్నట్లయితే 14% నైట్రోజన్, 35% ఫాస్ఫేట్, 14% పొటాష్ అయితే ఉంటుంది. 14-35-14 అనేది ఒక రకమైన ఎన్పికే ఎరువులు అనమాట. ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అయితే ఉంటుంది. ఇందులో భాస్వరం కంటెంట్ అనేది అధికంగా అయితే ఉంటుంది. ఇది ముఖ్యంగా బలమైన వేర్లు మరియు వేగవంతమైన ప్రారంభ పెరుగుదల అవసరమయ్యే వరి, పత్తి, వేరుశెనగ మరియు ఇతర వాణిజ్య పంటలకు ఇది ఉపయోగపడుతుంది. అలాగే అధిక భాస్వరం కంటెంట్ కలిగిన ఆరోగ్యకరమైన పుష్పించే మరియు ఫలాలను కాయడంలో ఇది చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇందులో ఫాస్ఫేట్ ఎక్కువగా ఉండటం వల్ల వేర్ల అభివృద్ధి బాగా జరుగుతుంది. అలాగే మొక్కలు నేల నుండి పోషకాలను త్వరగా అయితే గ్రహించగలవు. దీనివల్ల పుష్పాల సంఖ్య పెరుగుతుంది. అలాగే పండ్లు త్వరగా అయితే వస్తాయి మరియు వాటి పరిమాణం, రుచి అయితే కూడా మెరుగుపడుతుంది. ఇక ఈ మందును పుష్పాలు లేదా పండ్లు ప్రారంభించే దశలో వాడితే మంచి ఫలితం అయితే ఉంటుంది. అలాగే 14-35-14 అనేది ముఖ్యంగా వరి, పత్తి, వేరుశెనగ, మిరపకాయలు, సోయాబీన్, బంగాళాదుంపలు మరియు ఇతర వాణిజ్య పంటలకైతే ఉపయోగించవచ్చు అనమాట. కాకపోతే కొన్ని పంటలకైతే వీటిని యూజ్ చేయకూడదు అనమాట. పొగాకు మరియు ద్రాక్ష వంటి క్లోరిన్ సున్నితంగా ఉండే పంటలకు 14-35-14 వాడటం మంచిది కాదు. అలాగే ఎరువులలో భాస్వరం ఎందుకు ముఖ్యమైనదో చూసుకున్నట్లయితే వేర్ల అభివృద్ధికి అన్నమాట. బలమైన మరియు ఆరోగ్యకరమైన వేరు వ్యవస్థ అభివృద్ధి మరియు పెరుగుదలలో భాస్వరం చాలా కీలక పాత్ర అయితే పోషిస్తుంది. అలాగే విత్తన నిర్మాణంలో కూడా ఉపయోగపడుతుంది. మొక్కలలో విత్తనాలు ఏర్పడడానికి ఇది చాలా ముఖ్యమైనది కూడా. అలాగే భాస్వరం ఎక్కువగా ఉండడం వల్ల పుష్పించడం మరియు ఫలాలు ఎక్కువ కాయడం అయితే జరుగుతుంది. భాస్వరం మొక్కలు మరిన్ని పుష్పాలు మరియు ఫలాలను ఉత్పత్తి చేయడానికి అయితే సహాయపడుతుంది. అలాగే భాస్వరం అనేది మొత్తం మొక్కలలో ఆరోగ్యాన్ని పెంచడంలో అయితే సహాయపడుతుంది. ఇది మొక్క యొక్క మొత్తం ఆరోగ్యం మరియు శక్తికి దోహదం చేస్తుంది. ఇక ఈ 14-35-14 అనేది మనకు 50 కేజీల ప్యాకెట్ రూపంలో అయితే దొరుకుతుందన్నమాట. ఇక వీటి ధర చూసుకున్నట్లయితే 1500 రూపాయల నుంచి ఆ పైన అయితే ఉండొచ్చు. కొన్నిసార్లు వీటి ధర కూడా తగ్గచ్చు అనమాట.
ఇంకొక విషయం ఏంటంటే వీటి బ్రాండ్స్ని బట్టి, అంటే కంపెనీ యొక్క బ్రాండ్ని బట్టి కూడా వీటి ధర అయితే నిర్ణయించడం జరుగుతుంది. కొన్నిసార్లు ఎక్కువ ఉండొచ్చు, కొన్ని తక్కువ ఉండవచ్చు అనమాట బ్రాండ్ని బట్టి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ Bramha Farming vlogsని ఫాలో అవ్వండి. Thank you.